ఉదయగిరి నియోజకవర్గంలోని వర్పుటపాడు మండలం వేపాడు గ్రామంలోని శ్రీ వేణుగోపాల దేవాలయ భూమి సర్వే నెంబర్ డెబ్బై ఎనిమిది బై ఒకటి విస్తీర్ణం ఆరు పాయింట్ సున్నా ఆరు ఎకరాలను చెట్లను అక్రమంగా తొలగించి వేల కోట్ల రూపాయల విలువ గల దేవుని భూమి ఆక్రమణకు పాల్పడిన అక్రమార్కులు దేవాలయ శాఖ బోర్డును కూడా తొలగించి యథేచ్ఛగా దేవాలయ భూమిని ఆక్రమిస్తున్నారని ఆరోపిస్తున్న గ్రామ ప్రజలు పోలీసులకు దీనిపై రెవెన్యూ శాఖకు ఫిర్యాదు చేశారు అధికారులు దేవోదయ అధికారులు వెంటనే స్పందించి అక్రమార్కులపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు

ఆరోపిస్తున్న గ్రామ ప్రజలు దీనిపై రెవెన్యూ శాఖకు ఫిర్యాదు చేశారు అధికారులు దేవాదాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి అక్రమార్కులపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు ప్రకాశం జిల్లా పామూరు గ్రామంలో వెయిట్ చేసి ఉన్న మదన స్వామి వారి దేవస్థానం భుజంగేశ్వర స్వామివారి దేవస్థానానికి పామూరు పరిసర గ్రామ ప్రాంతాల్లో ఎంతో విలువైన భూములు ఉన్నాయి ఈ భూములన్నింటినీ కూడా దేవాదాయ శాఖ మొదటి నుంచి కూడా సంరక్షించుకుంటూ జరుగుతుంది అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది వాటిల్లో ప్లాట్లు వేసి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు అందులో భాగంగా వెరికంపాడు మండలం వేంపాడు గ్రామంలో డెబ్భై ఎనిమిది బై ఒకటో సర్వే నెంబర్లో ఎకరాల ఎనిమిది సెంట్లు భూమి ఉన్నది దీని మీద జాయింట్ కలెక్టర్ నెల్లూరు వారు ఎవరో కొంతమంది వ్యక్తులు ఆక్రమించడానికి ప్రయత్నం చేసి వారిని సంప్రదించగా ఆ రెవెన్యూ రికార్డులో వారి పేర్లు నమోదు చేయవలసిందిగా వాళ్ళు అర్జీపెట్టించు దాన్ని పూర్తిగా పరిశీలించినటువంటి అప్పుడు నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు ఇది పూర్తిగా ఇది దేవాదశ దేవస్థానం భూమి కాబట్టి ఇది దేవస్థానానికి చెందింది ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా ఎందుకు ఇంటర్ఫీర్ అవ్వడానికి వీలు లేదు ఇది దేవస్థానం భూమి కాబట్టి ఎంఆర్ఓని రెవెన్యూ రికార్డ్స్లో దేవుడు దేవుడు భూమి కాను దేవాదాయ శాఖ వారిని నిషేధిత చట్టభూమిగా టూ డీఏ నమోదేవాళ్ళుగా ఆదేశించిన్నారు ఆ తదుపరి ఆ సదరు వ్యక్తి పువ్వాడ రాంబాబు గారు పాములు పాములు గ్రామస్తున్నటువంటి పువ్వాడ రాంబాబు గారు హైకోర్టును ఆశ్రయించి పిటిషన్ దాఖలు చేసి ఆ నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి కాపీ మీద స్టే పొంది ఉన్నారు కానీ స్టే ఇస్తూ గౌరవనీ హైకోర్టు వారు ఏం చెప్పారంటే నెక్స్ట్ హీరింగ్ వచ్చే వరకు కూడా ఎవరు కూడా దాన్ని ఏమి చేయొద్దు అని చెప్పారు కానీ ప్రస్తుతం మేము గతంలోనే ఆగస్ట్ రెండో తారీఖునే మేము ఆ భూమిలో దేవస్థానం భూమి అని చెప్పి మేము బోర్డు పెట్టి మేము పూర్తిగా దేవ ఆ భూమిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది కానీ అతను అతను వ్యక్తి నిన్న జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దేవస్థానం బోర్డులన్నీ పీకేసేసి ఇవాళ రెండు జేసీబీలు రెండు డోజర్లు పెట్టి ఆ చెట్లన్నీ పీకి దాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఇది పోర్టు పూర్తిగా కూడా కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది ఎందుకంటే మళ్ళా అంతిమ గౌరవం హైకోర్టు వారు అంతిమ జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు ఆ భూములకు వారు కానీ మేము కానీ ఎలక్ట్రానికి కానీ ఎలాంటి అర్హత లేదు కానీ వారు కోర్టు ధిక్కరించి ఇలాంటి చర్యలు చేపడుతున్నారు కాబట్టి పోలీసు వారికి రెవెన్యూ వారికి ఈ విషయాన్ని తెలియపరచింది